హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2018 నుండి 2024 వరకు పెండింగ్లో ఉండే DA/DR arrears చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS పరిధిలోని లక్షలాది మంది ఉద్యోగులు తమ హక్కుగా రావాల్సిన కరువు భత్యం, DA బకాయిల కోసం కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నారు. సంవత్సరాలు గడుస్తున్నా, ప్రభుత్వాలు మారుతున్న వారి ఆర్థిక కష్టాలకు మాత్రం మోక్షం లభించడం లేదు. ట్రెజరీలో ఆమోదం పొందిన బిల్లుల నుంచి ప్రకటించని డిఏల వరకు బకాయిల చిట్టా చేంతాడులా పెరుగుతూనే ఉంది. ఇది కేవలం ఆర్థిక వ్యవస్థ మాత్రమే కాదు, ఆర్థిక సమస్య మాత్రమే కాదు, ప్రభుత్వానికి ఉద్యోగుల మధ్య ఉన్న నమ్మకాన్ని కూడా దెబ్బతీస్తున్న తీవ్రమైన అంశమే. కొండలా పేరుకుపోయినటువంటి బకాయిలు. సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిల వివరాలు, వారి ప్రస్తుత పరిస్థితి గందరగోళంగానే ఉంది. జూలై 2018 నుంచి జనవరి 2019 గల 60 నెలల కాలానికి గాను ఈ కాలానికి సంబంధించిన బిల్లులు ట్రెజరీలో ఆమోదం పొందిన చెల్లింపులు మాత్రం జరగలేదు. విచారకరమైన విషయం ఏంటంటే ఈ రాని బకాయిలపై ఉద్యోగులు అప్పట్లోనే ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించారు. అంటే చేతికి అందని డబ్బుకు కూడా పన్ను కట్టాల్సిన దుస్థితి. జూలై 2019 నుంచి జనవరి 2021కి గాను 48 నెలల బకాయిలు. ఈ కాలానికి సంబంధించిన వివిధ దశల్లో రావాల్సిన డిఏలు అంటే జూలైకి గాను, జూలై 2019కి గాను 30 నెలలు, అలాగే జనవరి 2020 డిఏకి గాను 6 నెలలు, జూలై 2020 డిఏకి గాను 6 నెలలు, జనవరి 2021 డిఏకి గాను 6 నెలల చెల్లింపులపై ఇప్పటికీ ప్రభుత్వం స్థాయిలో ఎలాంటి స్పందన అయితే లేదు. ఇక పిఆర్సీలో విలీనం మరియు ఫ్రీజ్ చేయబడిన డిఏలు. జూలై 2021 డిఏ 6 నెలల బకాయిలను పిఆర్సీలో కలిపేశారు. కానీ ఆ పిఆర్సీ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో తెలియదు. ఫ్రీజ్ చేయబడినటువంటి డిఏలు జనవరి, జూలై 2020కి సంబంధించి, జనవరి 2021కి సంబంధించిన డిఏలను ప్రభుత్వం ఫ్రీజ్ చేసింది. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపైన స్పష్టత కొరవైంది. షెడ్యూల్ ప్రకటించిన అనుమతులు లేని బకాయిలు. జనవరి 2022 నుంచి జూలై 2023 వరకు వివిధ కాలాలకు మొత్తం 56 నెలలకు గాను బకాయిలు చెల్లించేందుకు షెడ్యూల్ ప్రకటించిన ఆ బిల్లులను ట్రెజరీలో సమర్పించేందుకు ప్రభుత్వం ఇప్పటి వరకు అనుమతించలేదు.
ప్రకటనే లేని డిఏలు. జనవరి 2024 గాను 14 నెలలు, జూలై 2024 గాను 8 నెలల డిఏలకు సంబంధించి ఇప్పటివరకు కనీసం జీవోలు కూడా విడుదల కాలేదు. డిఏలే కాదు, అన్నీ పెండింగే. సమస్య కేవలం డిఏ బకాయిలకే పరిమితం కాలేదు. ఉద్యోగులకు రావాల్సిన ఇతర ఆర్థిక ప్రయోజనాలు అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. సరెండర్ లీవ్ బిల్లులు, PRC arrears, tuition fee reimbursement, gratuity, commutation, ఆర్జిత సెలవుల చెల్లింపులు రిటైర్ ఉద్యోగులకి, ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ప్రభుత్వ వైఖరి ఉద్యోగుల జీత భత్యాల నుంచి రికవరీ చేసిన సొమ్మును ఇతర అవసరాలకు మళ్లించి తిరిగి వారికి చెల్లించాల్సిన బకాయిలను సకాలంలో ఇవ్వకపోవడం తీవ్రమైన ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం, రాజ్యాంగ ఉల్లంఘన. భారత రాజ్యాంగంలోని ఫినాన్షియల్ కోడ్ నిబంధన ప్రకారం ఇది అనైతికం. ఒక బ్యాంకు తన ఖాతాదారునికి డబ్బు ఇవ్వకుండా అడ్డుకుంటే అది ఎంత నేరమో, ప్రభుత్వం తన ఉద్యోగికి ఇవ్వాల్సిన జీతాన్ని బకాయిలను నిలిపివేయడం కూడా అంతే నేరం అని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నిబంధనలపై ద్వంద్వ నీతి. ఈ అంశంపై ప్రశ్నించే ఉద్యోగులపై సిసిఏ కండక్ట్ రూల్స్ ఉల్లంఘన నెపంతో నోటీసులు జారీ చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారు. మరి ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్న అధికారులకు, పాలకులకు ఈ రూల్స్ వర్తించవా అని ఉద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కొత్త ప్రభుత్వంపై ఆశలు, అనుమానాలు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెండింగ్ బిల్లులను దశలవారీగా చెల్లిస్తామని హామీ ఇవ్వడం ఉద్యోగులలో కొంత ఆశను రేకెత్తించింది. అయితే గత అనుభవాల దృష్ట్యా వారిలో అనుమానాలు కూడా ఉన్నాయి. నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన సమయం. రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగులు అభద్రతా భావంతో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ సమస్యను కేవలం ఆర్థిక కోణంలోనే కాకుండా మానవతా దృక్పథంతో చూడాలి. బకాయిల చెల్లింపులపై స్పష్టమైన కాలపట్టిక, రోడ్ మ్యాప్ ప్రకటించి దానిని ఖచ్చితంగా అమలు చేయాలి. ఉద్యోగుల నమ్మకాన్ని తిరిగి గెలుచుకోవడానికి, సుపరిపాలన అందిస్తామన్న హామీని నిలబెట్టుకోవడానికి ఇది కొత్త ప్రభుత్వానికి ఒక సువర్ణ అవకాశం, మరి తొలి అగ్ని పరీక్ష లాంటిది అన్నమాట.